ఫ్రెండ్స్, సాంప్రదాయాలతో ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, పండుగ లేచింది ఫ్రెండ్స్, పొద్దునట్టే లేచిండు పూసిండు ఫ్రెండ్స్, పొద్దున్నే లేచిండు ఫ్రెండ్స్, పూసుకున్నాడు ఫ్రెండ్స్. ఇట్లా ఎందుకు ఫ్రెండ్స్, ఇది ఇట్లా తయారైండు.
శుభాకాంక్షలు నాన్న.
నాకు కాదు కానీ చెప్పు.
సంక్రాంతి శుభాకాంక్షలు నాన్న.
Thank you చెప్పయిందిరా.
Thank you Anu, thank you Anu, thank you Anu.
Thank you Anu. Thank you Pandu Babu, happy Bhogi. Thank you Anu. Happy birthday.
Thank you Anu.
Happy Bhogi అంటారు ఈరోజు. హ్యాపీ బర్త్డే కాదు, హ్యాపీ భోగి.
హ్యాపీ భోగి అనాలి, హ్యాపీ భోగి.
మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, ఇక్కడ సంక్రాంతి ముగ్గులేస్తున్నాం ఫ్రెండ్స్. అదే ఇదంతా ముగ్గులే.
అయిపోయిందా ముగ్గులు? ఓకేనా?
కోతులు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఇక అంతే కదా ఫ్రెండ్స్, తప్పదు కదా. నా బాంబులు ఉన్నాయి ఫ్రెండ్స్.
పట్టుకో.
Gun friends, gun friends.
ఈ చెట్టుకి ఒక పక్కకు రెడ్ కలర్ పూస్తే ఒక పక్కకి ఇలా పూస్తుంది ఫ్రెండ్స్. మీకు అది చూపెడతా రహస్యం ఏంటిది అనేది.
ఒక్క నిమిషం ఆగు.
ఆగు పండు, కొట్టకే పండు, నువ్వు చేయకే. అప్పుడే బుద్ధిస్తారు. ఆమె కామారెడ్డి ఆమె అనమాట.
ఫ్రెండ్స్, మా అమ్మ కడప పూజిస్తుంది ఫ్రెండ్స్.
Hi, hello.
మా అల్లుడికి ప్రొటెక్టివ్ మాస్క్ మాస్క్ పెట్టుకుండు ఫ్రెండ్స్. పొద్దునట్టు పోసిండు ఫ్రెండ్స్.
వైర్ తెగిపోతుంది.
అయిపోయిందా?
అయిపోయింది.
సన్ రైజా?
Morning morning sunrise
మరి ఎటు చూసుకుంటా
friends.
చేప పుల్ల.
Brush చేసిండు ఫ్రెండ్స్.
అదే దాన్నే దిద్దుతా అంటది.
మేము కరోడ్లు వేసినాం ఫ్రెండ్స్.
ఇంకా చేయాలి గొబ్బెమ్మలు ఇల్లు తుడిచినాక చేసిన.
ఒక రోజు ముందు తుడుచుకుంటారా?
ఫ్రెండ్స్, ఈడు ఈడు సిగ్గులే ఆరేళ్ళు డబ్బా పా డబ్బా పట్టుకో పాలు తాగుతాడు వీడు. చీ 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 చీ. అరే గ్లాసులో తాగలరా, ఎల్లరా తాగుతా పాలు.
అసలు నాకు ఎంత భయం అయింది తెలుసు, ఒక్క అడుగు మస్తు భయం అయింది.
పూజ కంప్లీటెడ్.
సడన్ గా వచ్చినా నా పని అంతా తీరినట్టే ఉంటుంది.
ఏంటిదే పులగమా పాసమా ఇప్పుడు మొదలు పెట్టింది? పులగం పులగం తీయన్నం అంటారు అది. ఇప్పుడే ప్రిపేర్ చేస్తారు ఇక. ఎసరుకు నీళ్ళు పెట్టారు, ఇక్కడ బియ్యం కడిగి పెట్టారు.
బియ్యం నానబెట్టిరు. పప్పులు గ్రైండ్ చేసిన
బెల్లం, ఇంకేంటిది
పల్లీలు.
ఇవన్నీ గ్రైండ్ చేసి పెట్టినాం. మామూలుగా అయితే మా అమ్మ మరి రోల్లో నూరుతుంది కానీ ఎందుకో మరి ఈసారి నూరలే లేదనుకుంటా.
సంక్రాంతి కదా, డిస్టర్బెన్స్.
అదట
ఉప్పల్ కాడ ఉప్పల్ కాడ ఆటో ఎక్కి పోతా అంటే అన్నీ ఉన్నాయి.
రోల్ అట బోర్ల పడ్డదట, అందుకే పడేసిందంట.
ఇంత జాడీలు నేను కొనుక్కున్నా.
అదే
అవును, నేను కూడా అదే అడుగుతున్నా.
సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేను పులుగా వండుతున్నా ఫ్రెండ్స్, బియ్యం వేస్తున్నా ఎసెట్లు చూడండి ఫ్రెండ్స్,
ఇదే కొత్త బియ్యం ఫ్రెండ్స్.
కొత్త బియ్యం ఫ్రెండ్స్. నిన్న ఇయ్యా ఈరోజు తీసిన ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటే నాకు నవ్వుతుంది.
మరి ఏమనాలి,
ఇప్పుడు ఫస్ట్ ఇది ఒక్కటే వేస్తారా అమ్మ?
ఇది వేసిన తర్వాత బెల్లం వేయాలి ఫ్రెండ్స్.
అంటే అది ఉడకాలనా మామూలుగా ఇది వేయంగానే వేయచ్చా?
కొంచెం ఉడికినాక వేయాలి ఫ్రెండ్స్, కొంచెం ఉడికినాక వేయాలి కొడక. ఆ తర్వాత కింద విలాక్షి పొడి వేయాలి నానా.
అది వేసేటప్పుడు చెప్దులే అమ్మ, ఇప్పుడు ఎందుకు? రైస్ ఉడుకుతుంది, శనగ్గింజల పొడి, ఇంకేం వేసినావు మళ్ళీ?
విలాక్షి ఫ్రెండ్స్,
ఇలాచి,
ఏలకులు ఏలకులు,
యాలకులు యాలకులు బెల్లం.
బెల్లం,
ఈరోజు స్పెషల్ ఫ్రెండ్స్, ఇది
sankranti స్పెషల్.
స్పెషల్. దాంతోపాటు ఈరోజు ఇంకా ఏంటిది మన బచ్చల కూర, చింతకాయ పప్పు.
శనగ గింజల పొడి ఎంత వేస్తే అంత మంచిది ఫ్రెండ్స్, అంత బాగుంటుంది ఫ్రెండ్స్ ప్రోగ్రాం.
పక్క పెట్టాలి ఇక,
ఉడుకుతుంది.
అదే ఉడుకుతుంది ఇక.
బెల్లం వేయాలి ఫ్రెండ్స్ తర్వాత.
ఇంకేలే బెల్లం తర్వాత తర్వాత చెప్పు మరి.
ఇప్పుడు వేస్తారా? ఓకే చెప్పు.
చెఫ్ మారారు ఫ్రెండ్స్.
చెప్పు మారినారా? బెల్లమే
ఇంతసేపు మా అమ్మ చేసింది ఫ్రెండ్స్, ఇప్పుడు మా అమ్మ పర్యవేక్షణలో మా బుజ్జి చేస్తుంది ఫ్రెండ్స్.
బెల్లం వేస్తుంది ఇలా.
బెల్లం వేస్తుంది ఫ్రెండ్స్, బెల్లం గ్రైండ్ చేసింది.
ఫ్రెండ్స్ అని బాగుంటున్నావు ఫ్రెండ్స్ ఆనందం నీకు.
ఇలా వేస్తావా ఫ్రెండ్స్?
అరే ఇలా గట్టిగా ఉన్నా, ఇలా చూడు ఎంత గట్టిగా ఉన్నదో. గ్రైండ్ చేసింది తమరే మరి, గిట్టగానే గ్రైండ్ చేస్తారా
ఒక్కసారి అట్లా అనగానే అయిపోయింది.
ఏం కాదు.
మరి? ఇళ్ళకెళ్ళి ఎల్లుడు ఎప్పుడు
అదే కాదు, అది పెట్టరాదు, చెంచుంది కదా.
స్పూన్ అలా తిరగాలి.
వేసేసా ఫ్రెండ్స్, తిప్పుడే ఫ్రెండ్స్. అది తిప్పు తిప్పు
ఛీ, ఈ చేతితో తిప్పితే అందరు తిడతారు.
తిప్పు, మరి దాన్ని పట్టుకో, ఏం కాదు.
ఈ బెల్లం ఉన్నది చేతిలో.
అరే
ఏం కాదు.
చెఫ్ అంటే మొత్తం అంటించుకోవాలి, అట్లయితే చెఫ్ అంటారు.
నా డ్రెస్ బాగుంది.
డ్రెస్ అట్ట బాగుందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నిన్ను అడిగింది నిన్ను, నా డ్రెస్ మంచిగా ఉందా?
బచ్చలు కూడా వండుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మళ్ళీ చెఫ్ మారారు ఫ్రెండ్స్.
యాలకుల పొడి వేస్తున్నా ఫ్రెండ్స్.
లేదు ఇప్పుడు ఇద్దరం షెఫ్లు వస్తాం. ఒక్క షెఫ్ ఎందుకు, ఇద్దరం ఇప్పుడు.
ఇద్దరు వేయట్లేరు కదా మరి.
ఇంకో చెయ్యి అందించిన నేను కూడా.
మామ అనుకో అన్న.
అంతే మరి.
సరే
చూడండి ఫ్రెండ్స్, పులగం పులగం రెడీ అయింది ఫ్రెండ్స్.
నువ్వు స్నానం చేసినాక
చూడండి
స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
ఎలా ఉందండి ఫ్రెండ్స్.
ఈ
Super super
చూడండి ఫ్రెండ్స్.
జన్మమే రుచి చూడడానికి దొరికేరా.
లైట్ లైట్ వేసే ఉందిగా.
ఇంకోడు ఇంకొకరు ఆడారు ఫ్రెండ్స్.
చూడండి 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 ఫ్రెండ్స్, పులగం
సూపర్ స్మెల్.
ఆహా Super friends.
బాగుంది ఫ్రెండ్స్.
నోట్లేసుడే అంతేనా పండు?
ఎన్నడో వండితే వీళ్ళమ్మ మంచిగా ఉంది అన్నది ఎన్నడబ్బా.
చెప్పేసుకో.
పప్పు ఉడకబెట్టిన ఫ్రెండ్స్, అందులో బచ్చల కూర వేసిన ఫ్రెండ్స్,
ఉడకబెట్టి ఏం చేసినావు? ఇప్పుడే చేసినట్టున్నావు.
ఇప్పుడే వేసిన ఫ్రెండ్స్. ఇక చూడండి, చింతకాయలు వేయాలి ఫ్రెండ్స్.
స్పెషల్ చింతకాయ ఉడకబెట్టి పక్కకు పెట్టింది ఫ్రెండ్స్.
చింతకాయలు ఉడకబెట్టిన ఫ్రెండ్స్. ఈ పిసికి పచ్చి చింతకాయలు ఉడకబెట్టిన పిసికి మంచిగా రసం పోసి రుబ్బి మంచిగా పోపు చేయాలి ఫ్రెండ్స్. మజా మాడిపోద్ది.
మజా మాడిపోద్దా?
వేయాలి, ఎల్లిపాయలు వేయాలి.
చెప్పు ఇప్పుడు చెప్పే, ఇప్పుడు చెప్పు. ఇంతసేపు ఎందుకు అది తీసేటప్పుడు? కల్మాకు చెట్టు ఉంది ఫ్రెండ్స్, కల్మాకు తెంపుకొచ్చిందంట.
కరివేపాకు మస్తుంది ఫ్రెండ్స్, మంచిగా మరింత వేసుకోవాలి, చాలా రుచిగా ఉంటుంది.
ఓ ఎల్లిపాయలు తీసి పెట్టుకుంది ఫ్రెండ్స్.
ఎల్లిపాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా జీలకర్ర ఎల్లిపాయలు వేసి మంచిగా పోపు చేసుకుంటే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. బచ్చల కూర పప్పు,
ఇవాళ స్పెషల్.
బచ్చల కూర చింతకాయలు పప్పు ఫ్రెండ్స్ ఈరోజు.
కొత్త చింతకాయ, కొత్త బచ్చల కూర, కొత్త పప్పు.
సంక్రాంతి శుభాకాంక్షలు. మంచిగా
సంక్రాంతి స్పెషల్.
స్పెషల్స్. ఇది పప్పు రుబ్బేసి యాభై ఏళ్ళు అవుతుంది దీని చరిత్ర. దీంతో పప్పు రుబ్బుకుంటాం.
ఎవరిది?
ఇది మా అమ్మది, మా అమ్మ కాంచి నాకు వచ్చింది, మా అమ్మ సంపాదించింది. దీంతో పప్పు గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్,
రుబ్బుకోవాలి మెత్తగా.
రుబ్బుకోవాలి ఫ్రెండ్స్.
ఇది యాభై ఏళ్ళ చరిత్ర కలిగిన దాన్ని ఏమంటారు అసలు?
యాభై ఏళ్ళది ఇది పప్పు గుత్తి,
పప్పు గుత్తి.
పప్పు గుత్తి అంట.
పప్పు గుత్తి ఫ్రెండ్స్.
Fifty years,
పప్పు రుబ్బుకునేది fifty years,
half century.
fifty years పప్పు గుత్తి. దీంతో
పోపు చేస్తున్నారు ఫ్రెండ్స్.
నూనె పోస్తున్నా.
నూనె పోసారు ఫ్రెండ్స్, సన్ఫ్లవర్ ఆయిల్.
అర్థం కాలే.
వస్తాయి యూట్యూబేనే అన్నీ వస్తాయి. డబ్బులు వేసుడు కాదు, యూట్యూబ్ ఉంటే ఖచ్చితంగా వస్తుంది.
వాళ్ళే మరి.
మమ్మీ గోరిల్లా వీడియోస్
ఇంకో మిరపకాయలు, ఆవాలు, మిరప గింజలు, ఎల్లిపాయలు, కలిమాకు, కొత్తిమీర అన్నీ వేసి పోపు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏనా
వేసేయి
మిరపకాయలు వేస్తున్నా ఫ్రెండ్స్, పోపు. ఆవాలు వేస్తున్నా ఫ్రెండ్స్, జీలకర్ర వేస్తున్నా ఫ్రెండ్స్.
అన్నీ,
అమ్మ
అన్నీ వేసేయి.
చెప్పమ్మా.
కొన్ని పండుగ బియ్యం కడుగు, పప్పు కొన్ని కొంచెం పప్పు పోసి
ఆగాగు, గిది అయినాక అప్పటి నుంచి చెప్తే నేను అటు పెడుతునుగా.
చేసిల పాస్టర్ మరి
మాడుతుంది మాడుతుంది.
ఎల్లిపాయలు వేస్తున్నా ఫ్రెండ్స్,
పాస్టర్
వేసేయి.
ఒరే మన దమ్ముంది ఇదంతా దాటవరా మనతవా?
కలిమాకు వేస్తున్నా ఫ్రెండ్స్, కొత్తిమీర వేస్తున్నా ఫ్రెండ్స్.
పోపు అంటే అట్లా ఉండాలి.
పసుపు వేస్తున్నా ఫ్రెండ్స్, ఒక రెండు చెంచాలు వేసుకోవాలి ఫ్రెండ్స్ పసుపు.
ఏంటిది తీయన్నావా? అయింది అయింది. ఇక అమ్మ ఒక్కతే అరేంజ్ చేసి నేను చేస్తే ఇక అయిపోతుంది.
ఇలా ఒత్తిగా
పోసేయి, పోస్తే ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది.
పోపు చేస్తున్నా ఫ్రెండ్స్ చూడండి.
ఓకే కంప్లీటెడ్ ఫ్రెండ్స్, అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, చూడండి
అత్తమ్మ ఇటు బాగా
చూడండి ఫ్రెండ్స్ ఎంత కమ్మ కూడా ఫ్రెండ్స్. రాండి ఫ్రెండ్స్ తిందురు.
కావాలంటే తినడానికి
కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
పాపడే లోపల
చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్.
ఓకే బాయ్ చెప్పేసి.
బాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది తినేది ఇక. చూడండి ఫ్రెండ్స్ నేను తింటున్నాను, నేను తింటున్నాను,
అత్తమ్మ పళ్ళెం పెద్దగా
పులుగా తింటున్నా.
తిని తిని ఫ్రెండ్స్ తింటున్నా.
బాగుందో, భలే బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్.
బాగుంది ఫ్రెండ్స్, నిజంగా అబద్ధాలు కాదు. కొంచెం తినండి తెలుస్తుంది మీకు కూడా.
తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్.
కావాలా?
పండు బాగుందా? పండు ఇంగో పండు,
చూడు నాయనా, ఇగో నాని.
ఇంగో ఇగో బాగుందా? One two three.
Bye friends, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళా గంట కొట్టండి, మర్చిపోదు.